Ravichandra Reddy ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి పురంధరేశ్వరి గారు అండ్ మంత్రి సత్యకుమార్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ నేతృత్వంలో బీజేపీ కండువా కప్పుకున్నారు రవిచంద్రారెడ్డి గారు. 2019 ముందు కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీలోకి వచ్చిన దగ్గర నుండి, ఎలక్షన్స్ ముందు వైసీపీ నుంచి, సారీ కాంగ్రెస్ నుంచి వైసీపీలోకి వచ్చిన దగ్గర నుండి అండ్ ఈరోజు రాజీనామా చేసేంత వరకు ఆయన దాదాపు ప్రతి సెకండ్ ప్రతిరోజు ఈరోజు రాజీనామా చేయొచ్చు, రేపు రాజీనామా చేయొచ్చు, ఎల్లుండి రాజీనామా చేయొచ్చు అన్న విధంగానే వైసీపీలో ఆయన కొనసాగుతూ వచ్చారు. నేరుగా వైసీపీ ముఖ్యుల మీద, విజయసాయిరెడ్డి గారి మీద అయినా, సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద అయినా, లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న దగ్గర టీం మీదైనా, సాక్షిలో కూర్చొనైనా కనుక విమర్శలు చేసి వరుసగా యూట్యూబ్ ఛానల్స్లోనైనా మొత్తం మీద అయితే ఆయన వైసీపీలో వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు అసంతృప్తిగానే ఉంటూ ఉన్నారు. ఏదో ఒక కార్పొరేషన్ చైర్మన్ కూడా చేసినట్టున్నారు. అండ్ అధికారం దూరమైన తర్వాత కూడా ఈయన యాక్చువల్గా రవిచంద్రారెడ్డి గారు అసంతృప్తి పంద అయితే కంటిన్యూ అవుతూ వచ్చింది. వెరసి ఎట్టకేలకు వైసీపీకి అయితే రిజైన్ చేశారు. అదే 19కి ముందు కాంగ్రెస్ నుంచి వైసీపీలో వచ్చిన దగ్గర నుండి కూడా రవిచంద్రారెడ్డి గారు ఒక అసంతృప్త కుంపట్లో కూర్చొనే ఉన్నారు. కారణం ఏంటో మరేంటో తెలియదు కానీ బట్ క్లియర్ కట్గా మాట్లాడగలుగుతారు, మంచి వాగ్దాటి ఉంది, మీడియా డిబేట్లలో మాట్లాడగలుగుతారు బాగా. సో ఇటువంటి ఫీచర్స్ అయితే ఆయన దగ్గర ఉన్నాయి. కానీ ఆయన కూడా వైసీపీలో ఉన్నప్పటి నుంచి అయితే కంప్లీట్గా అసంతృప్త కుంపట్లోనే కూర్చొని అయితే ఉన్నారు. ప్రతిరోజు ఈయన ఈరోజు రాజీనామా చేసేస్తారేమో అన్నట్లుగానే ఉంది వైసీపీలో ఆయన ప్రయాణం. మరి బీజేపీలోకి అయితే ఎట్టకేలకు ఫైనల్గా అయితే చేరిపోయారు. Congress to BJP via YSR Congress party. అది కూడా కాంగ్రెస్ టు బీజేపీలోకి వెళ్ళిన పురంధరేశ్వరి గారి నేతృత్వంలో కండువా అయితే కప్పేసుకున్నారు.